పార్వతి జడల రామలింగేశ్వర స్వామి ఆలయం తెలంగాణలో అతి ప్రాచీనమైన చరిత్రాత్మకమైన దేవాలయము. తెలంగాణలో మినీ శ్రీశైలంగా పేరు పొందిన ముఖ్యమైన పుణ్యక్షేత్రం శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి ఆలయము. పరశురాముడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు ప్రతీతి. నాటి నుంచి నేటి వరకు ఒక సర్పం స్వామివారికి ప్రదక్షిణలు చేసి వెళ్తుండడం ఇక్కడ విశేషము. నల్లగొండ జిల్లా నార్కెట్పల్లి మండల కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలో ఎల్లారెడ్డిగూడెం అనే అందమైన గ్రామంలో ఈ ఆలయం వెలిసింది. ఆ గ్రామానికి తూర్పు వైపున ఒక చెరువు, ఆ చెరువు గట్టున పార్వతీ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం ఉన్నది. ఆ దేవాలయానికి పశ్చిమన గల కొండపై శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. పరశురాముడు పాప ప్రాయశ్చిత్తం కోసం దేశమంతా తిరుగుతూ తపస్సు చేస్తూ గడిపాడు. ఆ క్రమంలో 108 శివలింగాల్ని ప్రతిష్ఠించేశాడు. అందులో చివరిది చెరువుగట్టు రామలింగేశ్వర లింగంగా చెబుతారు. ఈ ప్రదేశంలో గుహలో పరశురాముడు ఘోర తపస్సు చేశాడంట. పరశురాముడు పశ్చిమ ముఖంతో ఒక చిన్న శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. శివలింగంపై ఉన్న శివలింగం రోజు రోజుకు పెరుగుతున్నది. కానీ శివుడు మాత్రం ప్రత్యక్షం కావడం లేదు. దీంతో కోపోద్రిక్తుడై పరశురాముడు తాను గొడ్డలితో శివలింగం మీద ఒక దెబ్బ వేశాడంట. భక్తుడి కోపాన్ని గ్రహించిన శివుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడంట. శాంతించమని చెబుతూ ఆయన కోరినట్టే కలియుగాంతరం వరకు తాను అక్కడే ఉండి భక్తుల కోరికలు తీరుస్తానంటూ వరమిచ్చాడంట. ఇలా కొట్టడం వల్ల శివలింగం బీటులు వారి వెనుక వైపు జడలు జడలుగా జుట్టు ఉన్నట్లు కనిపిస్తుందంట. ఇక్కడ శివుడు పశ్చిమాభిముఖంగా ఉంటాడు. శివలింగానికి నేత్రాలు అలంకరించబడి ఉంటాయి. ప్రస్తుతం కొండ మీద నిర్మించిన గుడిలో గుహాలయంలో స్వామి దర్శనమిస్తాడు. పార్వతీదేవి ఆలయం విడిగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉండే శివాలయాల్లో చెరువుగట్టు ప్రత్యేకమైనది, మహాశక్తివంతమైనది. ఇక్కడ శివుడికి మొక్కితే భూత పిశాచుల బాధ వదులుతుందని కొందరు, ఆరోగ్యం ప్రాప్తిస్తుందని మరికొందరు నమ్ముతారు. అందుకే ఈ దేవాలయానికి ఆరోగ్య క్షేత్రంగా పిలుస్తారు. ఈ దేవాలయ ప్రాంగణంలో అనారోగ్యంతో ఉన్న భక్తులు సంచరిస్తే వారికి ఉన్న రోగాలు మటుమాయమవుతాయని భక్తుల నమ్మకము. దేవాలయ ప్రాంగణంలో 41 రోజులు, 21 రోజులు దీక్ష తీసుకుని స్వామివారి సన్నిధిలో ప్రతిరోజు తీర్థప్రసాదాలు స్వీకరిస్తే తమ ఆరోగ్యం చక్కబడుతుందని భక్తుల నమ్మకము. ఈ ఆలయాన్ని ఆరోగ్య క్షేత్రంగా పిలుస్తుంటారు. ఆసుపత్రులు, ఆరోగ్య కేంద్రాలు తిరిగిన చేకూరని ఆరోగ్యం ఇక్కడ ఒక నిద్ర చేస్తే నయమవుతుందని భక్తుల నమ్మకం. మూడు గుండ్లు మూడు పెద్ద బండరాళ్లపై ఉన్నందున ఆలయానికి మూడు గుండ్లు అని పేరు వచ్చింది. ఈ మూడు గుండ్లు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఈ మూడు పెద్ద పెద్ద బండరాళ్ళు కనిపిస్తాయి. వాటిలో మొదటి రెండింటిని ఎక్కి మూడో దాన్ని చేరితే అక్కడ ఓ శివలింగం దర్శనమిస్తుంది. అదే జడల రామలింగేశ్వర స్వామి లింగం. రాయి నుంచి రాయిని చేరే మధ్యలో ఉండే సందు చాలా చిన్నదిగా ఉంటుంది. ఒక బక్క పల్చటి మనిషి అతి కష్టం మీద దాటే దారిలా ఉంటుంది. కానీ ఎంత పెద్ద శరీరం ఉన్న వాళ్ళైనా స్వామిని ఓం నమ శివాయ అని స్మరిస్తూ వెళితే ఇందులో నుంచి అవతలికి సులువుగా వెళ్ళగలము. ఇక్కడ దేవుడి మహిమకు తార్కాణంగా చెబుతారు. ఈ ఆలయంలో ప్రతి అమావాస్య ముందు చతుర్దశి రోజున రుద్రహోమం చేయడము ఆనవాయితీ. అందుకే అమావాస్య రోజున ఈ ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తే సర్వ పాపాలు దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. అమావాస్య రోజు సుమారు 1 లక్ష మంది భక్తులు హాజరవుతారంట. ఇక్కడ నిద్ర చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయంట భక్తుల నమ్మకము. కొందరు 11 అమావాస్యలు, 9 అమావాస్యలు, 7 అమావాస్యలు, 5 అమావాస్యలు నిద్ర చేస్తుంటారు. ఇలా నిద్ర చేయడం వల్ల శని ప్రభావం కూడా తగ్గుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. నెల పౌర్ణమి రోజు పార్వతీదేవి ఆలయంలో చండీ హోమము నిర్వహిస్తారు. శివాలయంతో పాటు కొండపైన ఉన్న దేవాలయాలు మూడుగుండ్లు, ఎల్లమ్మ అమ్మవారి ఆలయము, గోపాదము, శ్రీ ఆంజనేయ స్వామి ఆలయము, క్షేత్రపాలకుడిగా శ్రీ భైరవ స్వామి ఆలయము ఉన్నాయి. కొండ కింద శ్రీ పార్వతీ అమ్మవారు కొలువు తీరారు. పరివార దేవతలుగా మల్లికార్జున స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, భద్రకాళి, వీరభద్రస్వామి కొలువై ఉన్నారు. జడల రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం తర్వాత ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళే దారిలో ఆపరేషన్ బండ ఉంటుంది. కడుపులో గడ్డలున్న వాళ్ళు ఈ బండపై పడుకుంటే ఆ గడ్డలు కరిగిపోతాయంటారు. చెరువుగట్టులో మరో విశిష్టమైన నమ్మకము భక్తులకు సంతాన ప్రాప్తి. కోరుకున్నట్లుగా సంతానం కలిగితే కోడను కట్టే ఆచారం ఇక్కడ ఉన్నది. గుట్టపైన స్వామివారి పాదాలు ఉంటాయి. కోరికలు నెరవేరాలని భక్తులు తలపై పాదుకలు పెట్టుకొని తడిబట్టలతో 11, 21, 41 ప్రదక్షిణలు చేస్తారు. ఎల్లమ్మవారి ఆలయంలో ఎల్లమ్మ తల్లికి బోనాలు, బియ్యము, చీర, సారే మొక్కులు అప్పజెపుతారు. ఆలయము శివనామస్మరణతో మారుమోగుతుంటుంది. శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి కళ్యాణము, బ్రహ్మోత్సవాలు మాఘమాసంలో జరుపుతారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా తెల్లవారుజామున అగ్నిగుండాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. నిప్పుల్లో నడిచి భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లను పర్వత వాహనంపై ఉంచి మంగళవాయిద్యాల నడుమ పురవీధుల్లో ఊరేగిస్తారు. మొదట వీరముష్టి వంశీయులతో పూజలు నిర్వహించి అగ్నిగుండాలు ప్రారంభిస్తారు. భక్తులు భారీ సంఖ్యలో వస్తారు. స్వామివారిని దర్శించుకోవడం వల్ల మానసికపరమైన, శారీరకపరమైన వ్యాధులు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. ఈ ఆలయంలో తొలి ఏకాదశి నాడు, కార్తీక సోమవారాల్లో, పౌర్ణమి, మహాశివరాత్రి, అమావాస్య పర్వదినాల్లో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఆలయానికి సోమ శుక్రవారాల్లో భక్తులు భారీ ఎత్తున వస్తుంటారు. చెరువుగట్టు జడల స్వామి ఆలయానికి వెళ్ళే రోజు ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ తినకూడదు. స్వామివారిని ఓం నమ శివాయ అని పిలిస్తే పలికే జడల రామలింగేశ్వర స్వామి.